దేవుడు నిన్ను కోరుకొని బలవంతుడిగా చేసి నీ ద్వారా తన కార్యాలు జరిగించాలని ఆశపడుతున్నాడు. దేవునికి మనుషులు కావాలండి. దేవునికి రక్షించబడిన వారు కావాలి. ఆయన మాట విని వణికే వాళ్ళు కావాలి. యథార్థంగా జీవించే వాళ్ళు కావాలి. యథార్థవంతుల్ని కనుగొనుటకు యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది, సంచారం చేస్తుంది. ఒక సీసీ కెమెరా లైట్ లాగా, ఒక ఫోకస్ లైట్ లాగా వెతుకుతా ఉన్నాడు, వెతుకుతా ఉన్నాడు. ఆయన హృదయాంతరేంద్రియాలను పరిశీలించేవాడు కాబట్టి ఆయన కనుగొనగలడు, కనుగొనగలడు. వెతికి వెతికి కనుగొన్నాడు. నేను ఒకరిని కనుగొన్నాను. ఎవరైనా? దావీదును కనుగొన్నాను నేను. యథార్థవంతుడు. యథార్థంగా ఉండటం అంటేనండి తప్పు లేకుండా ఉండటం కాదు, పాపం చేయకుండా ఉండటం కాదు. యథార్థంగా ఉండటం అంటే ఉన్నది ఉన్నట్టుగా ఉండటం. అందుకని దావీదును దేవుడు కోరుకున్నప్పుడు దావీదు కొన్నిసార్లు పడిపోయినా తన తప్పును ఒప్పుకున్నాడు, యథార్థంగా జీవించాడు. ఇతడు నా హృదయానుసారమైన మనుషుడని ప్రభు తన గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఈరోజు దేవుని దృష్టిలో నీవు పడ్డావా? ఎవడు నా మాట విని వణుకుచున్నాడో వానినే నేను దృష్టిస్తున్నాను. ఎంతమంది సమూహం ఉన్నారో వాళ్ళందరినీ చూడరండి ఆయన. ఒకసారి సమాజ మందిరంలో ప్రసంగం చేస్తున్నాడు ఆయన. సమాజ మందిరం అంటే పెద్ద టౌన్ హాల్ లాంటిది. చాలామంది ఉన్నారు, కిక్కిరిసి ఉన్నారు హాల్ నిండా. కానీ నడుమొంగిపోయిన ఒక స్త్రీని చూచి, ఎవరిని చూచాడు? ఆమెకు విశ్వాసం ఉందని గుర్తించి ఆమెను రమ్మని పిలిచి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడింది. ఆమె కూర్చుంది. నన్ను యేసయ్య స్వస్థపరుస్తాడా? ఆయనకు శక్తి ఉంది, నా హృదయంలో మార్పు కలగాలి, నేను ఆయన సాక్షిగా మారాలి అని మనసులో ఆశపడతా ఉంది. కాబట్టి ప్రభు ఆమెను చూచాడు, పిలిచాడు, స్వస్థపరిచాడు, ఆయన సాక్షిగా మార్చుకున్నాడు. పౌలు సీలలు కూడా పుట్టుకుంటివాడు ఒకడు తన మీటింగ్ చేస్తున్నప్పుడు ఒకడు కూర్చొని ఉండటం చూసి, పుట్టినప్పటి నుంచి కుంటివాడు కూడా అతను చూసి అతనికి విశ్వాసం ఉందని గ్రహించి రమ్మని పిలిచి లేచి నడు అన్నప్పుడు దిగ్గున లేచాడు. ఇలాంటి గెట్ టుగెదర్లకు వస్తూ అనేక మీటింగులకు హాజరవుతూ ఇంకా నీ జీవితంలోని విడుదల పొందలేదంటే ప్రభువు నిన్ను చూడలేదని అర్థం కాదు. నిన్ను చూచిన వాడిని నీవు చూడలేదు, నువ్వు విశ్వసించలేదు, నువ్వు ఆయన కొరకు ఎదురు చూడలేదు. యవనస్తులారా, మీరు బలవంతులు గనుక మీకు రాయిచున్నాను. మీరు దుష్టుని జయిస్తూ ఉన్నారు. దుష్టుడు ఎవడండి దుష్టుడు? సాతానికి అపవాది, సాతాను, దుష్టుడు, తంత్రగాడు, మోసగాడు, అబద్ధికుడు, వంచకుడు, నేరాలు మోపేవాడు. ఎవరన్నాడు? నేరాలు మోపేవారు. అలాంటి వ్యక్తిని, అలాంటి జీవితాలను, అటువంటి స్వభావాలను మనం జయించాలి. వాక్యం వినేవాడు సాతాన్ని జయిస్తాడు. జీవమిచ్చిన వాడు ఆయనే. ఆయనకు నా మీద పూర్తి అధికారం ఉన్నదని యేసు ప్రభువును నమ్మిన వారి జీవితాలలో అద్భుతాలు జరుగుతాయి. ఈరోజు ఇక్కడ ఉన్న యవనస్తులు ముఖ్యంగా ప్రభునామంలో మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను, ఇంకొక రోజు కూడా మీ జీవితాల్లో రక్షణ లేని వారిగా సాగిపోవద్దు. రక్షించబడ్డామని చెప్పిన వారు బలహీనులుగా ఉండొద్దు. మోకాళ్ళ ప్రార్థన నేర్చుకోనండి. వాక్యాన్ని కంటతా పట్టండి. మైండ్తో కాదు, మనసుతో. మనసులో పొదిగించండి, మనసులో చేర్చుకోండి, ధ్యానించండి. మీ బ్రతుకు దినములన్నీ క్షేమముగా ఉంటాయి. మీ జీవిత దినములన్నీ దేవుని ప్రణాళికలో నడిచి మీరు దీవించబడి మన అనేకులకు దీవెనకరంగా ఉంటారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నీ బిడ్డలు చూడు నాయన. దేవా, నాకు సహాయం చేయి. ఈ ఊబిలో నేను పడి ఉన్నాను, ఈ చిక్కుల్లో నేను చిక్కుకొని ఉన్నాను, ఈ పాప బంధకములలో నేను ఇరుక్కొని ఉన్నాను. నాకు విడుదల కావాలయ్యా, నాకు రక్షణ కావాలయ్యా, నా పాపాలు క్షమించబడాలయ్యా, నేను నూతన వ్యక్తిగా మారాలని ఎవరెవరు నీకు మొరపెడుతున్నారో అట్టి వారి హృదయాలలో ఇప్పుడే ఒక అద్భుతాన్ని జరిగించు నాయన. యవ్వనస్తులు చెడిపోతున్నారే, దురభ్యాసాలకు బానిసలైపోతున్నారే, సాతానిచ్చే అల్పకాలానికి లొంగిపోతున్న వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో విడుదల చేయించున్నాము నాయన. మా యవ్వన బిడ్డలు దీవించబడాలి. ఎందుకొరకు జన్మించారో ఎరిగి అందుకొరకు జీవించినట్లుగా వారి జీవితాల్లో సఫలత చూడటానికి సహాయం చేయి. గొప్ప దేవుడిగా నా దేవుడు ఉన్నాడని ఇతరులకు సాక్ష్యం ఇచ్చినట్లుగా కృప చూపించు. మా యవ్వనస్తులు ఎవ్వడూ సాతాను పక్షంలో ఉండకూడదయ్యా. మా బిడ్డలో ఎవరు నిత్య నరకం పాలు అవ్వకూడదయ్యా. నేను నా ఇంటి వారు నిన్నే సేవిస్తామని పట్టుదలతో సాగిపోయే శక్తిని మాకు దయచేయము. ఎవరు ఏ అవసరతతో వచ్చారో, ఏ బాధలో వచ్చారో, నా దేవుడు నన్ను కనికరించాడు, నా మొరలు విన్నాడు, నా సమస్యలు తీర్చాడు, నన్ను స్వస్థపరిచాడు నా విశ్వాసంతో తిరిగి వెళ్ళడానికి మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలము తోడైయుండునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.